కోవూరు షుగర్ ఫ్యాక్టరీ సమస్యను పరిష్కరిస్తామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు కోవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా మూతపడ్డ కొవ్వూరు షుగర్ ఫ్యాక్టరీని పరిశీలించారు పలు రోడ్లకు శంకుస్థాపన చేశారు గతంలో అనేక రోజులుగా సమస్య పరిష్కారం కాలేదని అయితే కొవ్వూరు ఎమ్మెల్యే చొరవ వల్ల ఈ పరిష్కారం అవుతున్నాయి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తమ దృష్టికి తీసుకువచ్చిన నేపథ్యంలో ఈ షుగర్ ఫ్యాక్టరీ సమస్య కార్మికులకు రావాల్సిన బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం సంసిద్ధం అవుతుందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తదితరులు హాజరయ్యారు

తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వర్తిల్లాలి వర్తిల్లాలి నారా

చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిందా ఏమైనా సమస్యలు ఉన్నాయా నీకు అశోక్ ముందుగా ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు మీరు కూడా ఎందుకంటే చాలామంది మనం అంత బిజీ లైఫ్లో ఉంటామమ్మా ఎవరికి గోల్ పనులల్లో ఉంటాము ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు బట్ అక్క అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అదే అదే చెప్తా అండి ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి అక్కడ డెవలప్మెంట్స్ గురించి ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు సో అంటే ఆ సంకల్పం ఉండాల ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా షీ పుట్స్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఇప్పుడు కూడా వచ్చేప్పుడు కూడా నాతో కారులో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము దీన్ని సొల్యూషన్ తేవాల భరత్ నువ్వు ఖచ్చితంగా ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకునే వాళ్ళమ్మ అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే నిజం చెప్తున్నాను ఎవరికో వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది అవసరం లేదు రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండవచ్చు హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు నేను కూడా అంతే గోల్డెన్ స్ఫూన్తో పుట్టినాం మేమంతా హ్యాపీగా ఉండవచ్చు బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం వేరే ఇంట్రెస్ట్లు ఏముండో పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముండో మాకంతా ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం మ్యాజిక్ షో లెక్క భూమ్ ఫట్ అనుకొని అట్లా అయిపోవాలనుకుంటాం బట్ కావు అట్లా సిస్టమ్ అట్లా ఉంది ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా బట్ వెన్ ఇట్ కమ్స్ టు పాలిటిక్స్ గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆశ మాసి కాదమ్మా వెంటపడాల మినిస్టర్గా ఉన్నా ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంట వస్తుంది అంటే మా మా దగ్గర ఒక ఐదు సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి రెండు సార్లు వెంట పడాలి ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక ఎనిమిది సార్లు వెంట పడాలి అంటే అంటే సిస్టమ్ అట్లయిపోయింది ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంటు చేసిన అరాచకం అనుకోండి ఆ పాలన అనుకోండి అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్పు చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం నేను ఎప్పుడు అందరికీ అదే ఒకటే రిక్వెస్ట్ చేసేది అమ్మ మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే గుజరాత్లో అమ్మ మీరు ఎప్పుడైనా ఏదైనా సర్వేలు చేస్తే టాప్ త్రీలో ఫోర్లో గుజరాత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుందమ్మా ఎందుకంటే అక్కడ పాలన గవర్నమెంటు దాదాపు మూడు టికెట్స్ నుంచి అక్కడ బీజేపీనే కొనసాగిస్తున్నారు సో వాళ్ళకు ఒక విజన్ ఏమన్నా ఉంది ఏమన్నా చెయ్యాలా అనుకుంటే గవర్నమెంట్స్ కంటిన్యూ అయింది కాబట్టి అక్కడ పాలన బాగుంది కాబట్టి అంటే ఆ గవర్నమెంట్ బాగుంది కాబట్టి ది ఆర్ ఏబుల్ టు డూ దట్ థింగ్స్ ఓవర్ ఎ టైమ్ అంటే అట్లే కంటిన్యూ అవుతా ఉంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ సాల్వ్ చేసుకుంటూ పోతుంటారన్నమాట లాస్ట్ టైము ఒక ఛాన్స్ అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి నేను ఏదో చేస్తాను చూపిస్తాను అని చెప్పాడు మీరు కూడా అనుభవించారు మనం కూడా అందరం అనుభవించాము ఏం పరిస్థితి ఎట్లా ఉంది అనేది లాస్ట్ ఐదేళ్ళ పాలన వాళ్ళ అట్లా పాలించిన దానికే లెవెన్ సీట్స్ వచ్చినాయమ్మ ఇప్పుడు కూడా అదే తీరు అదే స్టైల్ అదే మాట స్టైల్ ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు ఇక్కడ ఇంకోత ఎక్స్ ఎమ్మెల్యే నోటికి వస్తే అది మాట్లాడాడు అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు ఇట్లా కూడా ఓపెన్గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు అంటే నోటికి ఏమొస్తే అదే మాట్లాడేదానికి అర్థం అర్థం లేకుండా మాట్లాడేస్తారా అంటే దెర్ షుడ్ బి లిమిట్ అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము ఎందుకు లెవెన్ సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇప్పుడు కూడా ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయే లక్కు ఉండాల అంటే ఏదైనా ప పనితీరలో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు బూతు మాటలు తప్ప వేరే లేవు సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేవాలమ్మా అసలు ఒక సొంత చెల్లికి సొంత అమ్మకి న్యాయం చేసినప్పుడు ఐదు కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా చేయగలుగుతాడు ఎవరన్నా ఈజ్ ఇట్ పాసిబుల్ ఇంట్లో వాళ్ళకే సార్ న్యాయం చేయడు ఐదు కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తా అంటున్నాడు సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అమ్మ విజన్తో పనిచేస్తాడు సార్ మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తాడు ఐదు ఈ ఐదేళ్లల్లో ఏం చేయాల నెక్స్ట్ ఫార్టీ సెవెన్ వరకు ఏం చేయాలా ఈరోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లుంది పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు ఈరోజు హైదరాబాద్ ఉందంటే ఓన్లీ రీజన్ ఈస్ బికాజ్ ఆఫ్ చంద్రబాబు గారు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ రోజు అందరు విజన్ ట్వంటీ ట్వంటీ ఏంది ఏంది అని చెప్పి మాట్లాడారు ఈరోజు మనము నవ్వుకుంటున్నాం అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి మాట్లాడినారో నెగిటివ్గా మాట్లాడనారు అంతా నవ్వుకుంటుంటారు ఇంకా ఎందుకంటే సాధించినారు ట్వంటీ ట్వంటీ విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన ఈ ఈరోజు అంత హైదరాబాద్ అంత డెవలప్ కావడం జరిగింది అదే కానీ రెండోసారి ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది కాదు ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు సైబర్ సిటీ వచ్చేది కాదు హైటెక్ సిటీ వచ్చేది కాదు ఏమీ అయ్యేది కాదు నేను అందుకనే చెప్పేది గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీని గెలుస్తా తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఇంటిలో ఇంటికి పోయి అడుగుతున్నామమ్మ ప్రతి ఒళ్ళని అడుగుతున్నాం బాగుందా గవర్నమెంట్ చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అని అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారమ్మ మేము ఏం వాళ్ళకి ప్రీసియేట్ చేసుకోలే వాళ్ళక పేటిఎం బ్యాచ్లు లేరు మా దగ్గర నీట్గా హ్యాపీగా చెప్తున్నారు బాగుంది పాలన బాగుంది ఇట్లే కొనసాగు చిన్న ఇష్యూస్ డ్రైనేజ్ ఇష్యూస్ చెప్పారు ఇక్కడ ఇట్లాంటివన్నీ ఓవర్ ద టైం ఈరోజు కూడా కోటి యాభై లక్షల పైన మనము ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది సో డెవలప్మెంట్ అనేది జరుగుతు జరిగేది ఏదన్నా ఉందంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది అది గుర్తి గుర్తుపెట్టుకొని మీరు కూడా పాజిటివ్గా ప్రతి ఒక్కరు తీసుకోపోవాలమ్మా అదే కాకుండా ఇండస్ట్రీసు ఇరవై లక్షలు ఉద్యోగాలు మేము కావాలంటే పది లక్షల ఉద్యోగాలు చెప్పిండొచ్చు ఎలక్షన్ల ముందు ఎందుకు ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పే మైదేళ్ళలో చేస్తామని అది సాధించగలుగుతామనే ఉద్దేశంతోనే ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారు దాదాపు అమ్మ నేను చెప్తున్నా తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగిందమ్మా లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు పది ఏళ్ళల్లో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు తీసుకుంటే పదేళ్లల్లో నాలుగు నుంచి నాలుగున్నర లక్షల కోట్లు అంటున్నారు ప్లానింగ్ బోర్డు వాళ్ళు మనకు ఒక సంవత్సరం తిరిగేసరికి అన్ని శాఖల కింద తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు అంటే ఆశా మాష కాదమ్మా ఒక చంద్రబాబు గారు బ్రాండ్ చూసి వచ్చినారమ్మా వేరే ఏం లేదు అక్కడ నరేంద్ర మోడీ గారు బ్లెస్సింగ్స్ ఉంది ఇక్కడ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు ఎవరు ప్రతి ఎస్ఐపిసి అంటే ఒక బోర్డ్ అమ్మ ఎస్ఐపిసిలో ఎప్పుడు చూడు వేల కోట్ల అవి ప్రాజెక్ట్స్ క్లియర్ చేస్తున్నాం ఈరోజు కూడా ఉన్నాయి రేపు క్లోజ్ చేస్తాం సో కంటిన్యూస్లీ డెవలప్మెంట్ పైన ఆలోచించి ఇరవై ఐదు క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయమ్మా మాకు సంవత్సరంలో అంటే ఇరవై ఐదు క్యాబినెట్ ఏదో నామకే వస్తే లాస్ట్ గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే పెట్టినారు లేకపోతే పెట్టినా కూడా వాళ్ళ పర్సనల్ల కోసం ఏదో చేయాలని చేశారు అట్లా కాదు ఇక్కడ తొందరగా చేయాలనే ఉద్దేశంతో నెలకి రెండు క్యాబినెట్ మీటింగ్లు మినిమం ఉంటా ఉన్నాయి సో మాకు కూడా ఈ మధ్య సార్ ఒకటి ఏమంటే అందరూ తానాకి నాట్స్కి పోవాలనుకున్నారు కి పోవాలా నలభై మందో యాభై మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు పోవాలనుకున్నారు సార్ అనుకున్నారు లేదు వీళ్ళు ఎంజాయ్ ఎక్కలేదు పని చేయాలా అని వాళ్ళకి అదే టైంలో తొలి అడుగు పెట్టినారనమాట అందరూ క్యాన్సిల్ చేసుకోండి మీ ప్రజల్లో పోండి ప్రజలకి చెప్పండి సంవత్సరం ఉన్నారు సంవత్సరం పైన ఏమేమి చేసినావో ప్రజలు పోయి వివరించండి అని అందరూ క్యాన్సిల్ చేసుకున్నారు సార్కి ఏం తెలుసమ్మా ప్రజలు డెవలప్మెంటు దాంతోనే ఇంకా వేరే ఏం నావిగేషన్ లేదు సార్కి ఎంతసేపు ఎట్లా డెవలప్ చేయాలా ఏం చేస్తే బాగుంటుంది అసలు ఆయన ఆయన ఏజ్కి థింకింగ్ అమ్మ మనం అందరం కూడా ఈ రేపు ఆలోచించే సార్ ఈరోజే ఆలోచిస్తాం అంత అంత టాలెంటెడ్ చీఫ్ మినిస్టర్ అమ్మా వేరే ఊర్లోకి పోతుంటే మీకు అట్లాంటి చీఫ్ మినిస్టర్ ఉంటే మీ రాష్ట్రం ఎంత బాగుంటుంది మనం ఇక్కడ ఉండే ప్రజలు మనకు అర్థం కాదు పక్కన ఇంట్లో ఉండేవాడు వాల్యూ తెలియదు అన్నట్లు మనకి మన రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రాల్లో లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారనమాట చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది యూ కెన్ డెవలప్ స్టేట్ లైక్ ఎనీథింగ్ అని సో నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది ఎనీ ఎలక్షన్లు వచ్చే ఎనీ ఎలక్షన్స్ వచ్చినా మన ఎన్డీఏ కూటమి క్యాండిడేట్స్ని గెలిపియండి ఫ్యూచర్ అనేది బాగుంటుంది ఇండస్ట్రీస్ కూడా తెప్పించేకి ఖచ్చితంగా ప్రయత్నిస్తాము ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అక్క చెప్తున్నారు నేను కూడా మాట్లాడడం జరిగింది మా కమిషనర్ షుగర్స్ కూడా ఏమన్నారంటే ఒకటి స్టే ఉంది అని ఎందుకు సార్ స్టే చేసినారంటే కొంతమంది నాయకులు వేసినారు సార్ వాళ్ళకి అర్థం చెప్పినా అర్థం చేసుకోవడం లేదు ఆ స్టే నుంచి సెటిల్ చేయలేకపోతున్నారమ్మా ఎంప్లాయీస్ ఆ ఎంప్లాయీస్ అన్నా వాళ్ళకి చెప్పి వివరణ ఇచ్చి క్లారిటీ ఇచ్చి వాళ్ళని తొందరగా విత్డ్రా చేసుకుంటే లేదన్నా మనం గవర్నమెంట్లో ప్రాసెస్ ఉంది మన ఏజీ గారికి చెప్తారో అది సార్ట్అవుట్ చేస్తారు దట్ ఈస్ అ డిఫరెంట్ కేస్ బట్ అనవసరంగా ఇన్ని ఏళ్ళు వెళ్ళిపోయిందనమాట ఇప్పుడన్నా అది సెటిల్ అయ్యేది ఏదైనా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లోనే సెటిల్ అవుతుంది అది గ్యారెంటీ బట్ ఇప్పుడు ఎప్పుడు అనేది అంటే తొందరగా అవుతుంది అనమాట అది సార్ట్ అవుట్ చేసుకునే దాంట్లో వాళ్ళు సార్ట్అవుట్ చేయగలిగితే తొందరగా అవుతుంది నేను అదే కమిషనర్ గారు షుగర్స్తో మాట్లాడితే సార్ వాళ్ళు విత్డ్రా కానీ అయినారంటే వితిన్ టూ మంత్స్లో వాళ్ళకి సంబంధించిన శాలరీస్ కానీ ఫార్మర్స్కి ఉండే డ్యూస్ కానీ అన్నీ సెటిల్ చేస్తామని చెప్పడం జరిగింది ఎంపీ గారు కూడా మాట్లాడుతున్నారు అట్లే అక్క చెప్పారు ఇఫ్కో ల్యాండ్స్కి సంబంధించి ఆ డీటెయిల్స్ తెప్పించుకొని రేపే నేను ఎట్లయినా విజయవాడలో ఉంటా ఇఫ్కోది డీటెయిల్స్ తెప్పించుకొని ఒకవేళ వాళ్ళు చేస్తారంటే కంటిన్యూ చేయమంటాం లేదంటే క్యాన్సిలేషన్ చేసి ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్కి ల్యాండ్ తీసేసుకొని మనం వేరే పార్క్ని ఏమైనా డెవలప్ చేస్తే వేరే ఇండస్ట్రీస్ వచ్చేదానికన్నా అవకాశం ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ వచ్చేవాడు మా ల్యాండ్ బ్యాంక్ ల్యాండ్ దగ్గరలో అందులో ఇక్కడ పోర్టు కూడా దగ్గర అవుతుంది సో రేపు పొద్దున రామాయపట్నంలో బీపీఎల్ బీపీసీఎల్ వస్తుంది మీకు ఐడియా ఉందో లేదో మేము క్లియర్ చేసినాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు మనకి రామాయపట్నంలో వస్తుంది అది వచ్చిందంటే కొన్ని మూడు నాలుగు డిస్ట్రిక్ట్లు డెవలప్మెంట్లో ఎందుకంటే అమౌంట్స్ అన్నీ ఇన్ఫ్లో ఇక్కడ ఉంటుంది కదా ఇక్కడే రొటేషన్ అయితే ఉంటుంది డెవలప్మెంట్ అయ్యే దానికి అవకాశం ఉంటుంది సో ఇవన్నీ కూడా జరగాల ఫ్యూచర్ బాగుండాలంటే చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే ఫ్యూచర్ బాగుంటుంది మీరు కూడా ఎప్పుడు ఏమొచ్చినా మాకు సహకరించాలని చెప్పి అవకాశం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అక్కకి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా థ్యాంక్ యూ జై హింద్ ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి పదమూడు నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే మేము ఎలక్షన్ ముందు వచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని ఆరు పథకాలు మీకు చెప్పాం అదే కాకుండా ఎన్నో మాటలు ఇచ్చాం ఇవన్నీ చేస్తాము అని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి మీలో తిరుగుతూ ఎనభై పర్సెంట్ వరకు అత్యంత భయంకరంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని అత్త అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని తిరిగి సమకూర్చుకుంటూ మీ ముందుకు వచ్చి ఎనభై పర్సెంట్ వరకు అవి ముఖ్యమంత్రి గారు అమలు చేయగలిగారంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులం మనం ఏదైతే చెప్పామో మొట్టమొదట ఎందుకంటే ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా రైతులు ఎంతోమంది ఉన్నారు ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని ఏదైతే చెప్పామో అది గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు అదేవిధంగా వచ్చిన మొదటి నెల నుంచే అవ్వ తాతలకి నాలుగు వేలు దివ్యాంగులకి ఆరు వేలు అదేవిధంగా డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీ అందరికి వచ్చి ప్రజల్లోకి తిరిగి నాయకులు వచ్చి మీకు అందరికీ పెన్షన్ ఇచ్చి మీ మొక్కాల్లో ఆనందం చూస్తుంటే మాకు నిజంగా ఎంతో గొప్పగా అనిపిస్తుంది అలాగే దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు అవి కూడా ఇవ్ ఇవ్వడం జరిగింది అట్లనే ఉచిత ఇసుక ఇచ్చి ఎంతోమంది భవన కార్మికుల తలరాతలను మార్చారు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకందరికీ ఈ ఉచిత ఇసుక ఇసుక వల్ల ఎంతో వెలుసుబాటు లభించింది అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టెన్సీలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా పదివేలుంటే ఇరవై వేలు ఎప్పుడైతే వేట నిషేధించారో వెంటనే మనకి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తల్లికి వందనం ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ పిల్లల మొహంలో చూసినా ఏ తల్లుల మొహంలో చూసినా ఎంతో సంతోషంగా కనిపిస్తుంది ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డకి ఇద్దరు ఉంటే ఇద్దరికి ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తామని చెప్పాము అకరాకి ఈరోజు నలుగురు బిడ్డలు ఉంటే నలుగురికి కూడా ఇచ్చిన ప్రభుత్వం మనది ఇది ఒక గొప్ప వరం మనకి ఈ తల్లికి వందనం అనేది ప్రతి ఒక్కరూ దానివల్ల ఒక తల్లికి వందనం ఇచ్చేయడమే ఇచ్చేసి నిలిపేయడమే కాకుండా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎంతో స్కూల్స్ని సంస్కరణలోకి తీసుకెళ్తూ బ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈరోజు మీకు అందరికీ స్కూల్స్ సంస్కరణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్న బియ్యం భోజనం అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్నీ కూడా అందిస్తున్నారు అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది ఆగస్ట్ పదిహేను నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారు ఉన్నారు ఇక్కడ అలాగే మన ఐటీ శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చిన్నారు ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి రెండు వేల చిల్లర రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉన్నాయి మిథానీ ల్యాండ్స్ ఉన్నాయి అన్నిటికన్నా ముఖ్యంగా సార్ మాకిక్కడ షుగర్ ఫ్యాక్టరీ కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పదమూడు సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతోమంది చనిపోయారు మూడు వేల మంది కార్మికులు ఉంటాయి ఈరోజు అందులో సగం మంది కూడా లేరు మచ్చకు వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం ఈరోజు అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్న విన్నవించుకున్నందువల్ల దానిలో కదలకు తీసుకొచ్చారు మీరు అందరూ కలిసి అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవురు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మని ఎంతోమంది బిడ్డలు యువత నాతో కలిసి తిరుగుతున్నారు వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ పోతురెడ్డి కాలంలో అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గ్రామం నందు పట్టాబ పట్టాదారు పాస్బుక్లు సమస్య పరిష్కరిస్తాను ఆల్రెడీ నేను జేసీ గారితో రెండు మూడు సార్లు దీని గురించి మాట్లాడున్నాను ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి ఆ ప్రాసెస్ లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికి తెలియజేస్తా